కేవలం నాలుగు రోజుల్లో జరగబోతా ఉన్నాయి కురుక్షేత్ర మహాసంగ్రామం మీ అందరితో కూడా ఈ సందర్భంగా ఒక్క విషయం చెప్పదలుచుకున్నా జరగబోయే ఈ ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను ఎంపీలను మాత్రమే ఎన్నుకునేందుకు జరుగుతా ఉన్న ఎన్నికలు కావు జరగబోయే ఎన్నికలు రాబోయే ఐదేళ్ళ మీ ఇంటింటి అభివృద్ధిని పథకాల కొనసాగింపును నిర్ణయించబోయే ఎన్నికలు ఈ ఎన్నికలు జగన్కు ఓటు వేస్తే పథకాలన్నీ కొనసాగింపు ఇంటింటి అభివృద్ధి అదే పొరపాటున చంద్రబాబుకు ఓటు వేస్తే అదే చంద్రబాబుకు పొరపాటున ఓస్తే ఓటేస్తే పథకాలన్నీ ముగింపు మళ్ళీ మోసపోవటమే ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాలను జ్ఞాపక చేసుకోమని చెప్పి గుర్తు పెట్టుకోమని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నా ఇదే చంద్రబాబు గత చరిత్ర చెప్పిన సత్యం ఇదే సాధ్యం కాని హామీలతో చంద్రబాబు ఇచ్చిన మేనిఫెస్టోకు అర్థం అన్నది ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా మంచి చేసిన మనందరి ప్రభుత్వం మరో వంక దేవుడు దయతో మీ అందరి చల్లని దీవెనతో గత చరిత్రను మారుస్తూ గత చరిత్రలో ఎప్పుడూ కూడా జరగని విధంగా ఏకంగా మేనిఫెస్టోను చెత్తబుట్టలో వేసే సంప్రదాయాన్ని మారుస్తూ మ్యానిఫెస్టోలోని తొంభై తొమ్మిది శాతం వాగ్దానాలను అమలు చేసింది ఏకంగా రెండు లక్షల ముప్పై ఒక్క వేల ప్రభుత్వ ఉద్యోగాలు మీ బిడ్డ ఈ యాభై తొమ్మిది నెలల కాలంలోనే ఇవ్వగలిగింది గతంలో ఎప్పుడు చూడని విధంగా ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్లు మళ్ళీ చెప్తా ఉన్నాను రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు జరగని విధంగా ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్లు నేరుగా మీ బిడ్డ బటన్ నొక్కుతా ఉన్నాడు వివిధ పథకాలకు నా అక్క చెల్లెమ్మల ఖాతాలకే నా అక్క చెల్లెమ్మల కుటుంబాల చేతికే నేరుగా వారికే పంపించడం జరిగింది ఈ యాభై తొమ్మిది నెలల కాలంలో ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు గతంలో ఎప్పుడూ కూడా జరగని విధంగా ఎలాంటి లంచాలు లేకుండా ఎలాంటి వివక్ష లేకుండా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా నేను చెప్పిన ప్రతి అంశము కూడా గతంలో ఎప్పుడు జరగని విధంగా జరిగిన ఈ యాభై తొమ్మిది నెలల కాలంలోనే జరిగిన గొప్ప మార్పులు గతంలో ఎప్పుడు జరగని విధంగా నాడు నేడుతో బాగుపడ్డ గవర్నమెంట్ బడులు గవర్నమెంట్ బడులన్నీ ఇంగ్లీష్ మీడియం బడుల్లోనే ఆరవ తరగతి నుంచే డిజిటల్ బోధన ఎనిమిదవ తరగతి నుంచే పిల్లల చేతుల్లో ట్యాబులు మొట్టమొదటిసారిగా పిల్లల చేతుల్లో విల్ టెక్స్ట్ బుక్స్ అంటే ఒక పేజీ తెలుగు మరో పేజు పక్కనే ఇంగ్లీష్ మూడో తరగతి నుంచే టోఫుల్లో క్లాసులు సబ్జెక్ట్ టీచర్లు హైబీ దాకా ప్రయాణం గతంలో ఎప్పుడు జరగని విధంగా బరులు తెరిచేసరికే పిల్లలకు విద్యా